కాదు, ఇక్కడ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏమంటే, మీరు తీసేయలేదు బాబు, మీరు ఎంప్లాయీ మాకు తెలుసు.
మమ్మల్ని తీసుకో, మీరు ఏమన్నా కానీ మీరు చేసుకోండి.
కాదు కాదు, చెప్పేది.
నాణ్యత కాదు, నీళ్ళు తాగిన ఎట్ట పోతాయి నీళ్ళు?
నీళ్ళు పోయేదానికి మీరు ఆలోచన చేసుకోవాలి కదా.
వాళ్ళు ఆపినారు మరి, చూసారా?
ఎవరు?
ఆపినారు వాళ్ళు, పోయినారు.
పోతాం, ఆడ కూడా పోతాం. నీళ్ళు ఎందుకు ఆపినారు, ఎవడు ఆపినాడు?
సీఈ వస్తున్నాడు, దాన్ని క్లియర్ చేసుకొని నీళ్ళు పోతే.
కాదు కాదు, ఇక్కడ నేను వినింది ఏమంటే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ వాళ్ళు చేయకుండా చేసినారు, దానికి రోడ్డు
ఉంది, లేదు, మీరు ఏం కావాలంటే అది రాసుకో.
నేను రాసుకునేది కాదు, నేను సీరియస్ ఇస్తా.
డబల్ డబుల్ ఖర్చు కదా ఇది.
ఇప్పుడు కాంట్రాక్టర్ లాసే కదా.
ఇది ఇంకా ఇన్ ప్రోగ్రెస్, ఇది కంప్లీట్ అవ్వలేదు.
Whatever it may be, చూసేదానికి ఏమైతుంది? వర్క్ జరిగేటప్పుడే వాన వస్తే ఈ పరిస్థితికి వచ్చిందని వస్తుందా లేదా? ఆ? ఆలోచన చేయండి. ఇప్పుడు ఆదోనిలో పరిస్థితి ఎట్లుందంటే, ఆడ ఎస్ఎస్ ట్యాంక్ చేసి అదే నాశనం అయిపోయా. ఇది మన నేషనల్ హైవే బైపాస్ దురస్థితి. ఎందుకంటే చిన్న చిన్న వానకి ఈ పరిస్థితికి ఉంటే రేపు ఇది ఎంతవరకు నిలబడుతుందని చెప్పి నేను కాంట్రాక్టర్ గారిని కానీ, నేషనల్ హైవే జేఈ గారిని కానీ, ఏఈ గారిని కానీ, సిఈ గారిని కానీ డిమాండ్ చేస్తున్నా. మీరు ఇక్కడ పని చేసినటువంటి జేఈ గారిని కానీ, ఏఈ గారిని కానీ మీరు సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఒక్కరు, ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు, నేషనల్ హైవే వాళ్ళు ఎవరెవరు లేరు. అక్కడ కూడా చూసి వస్తున్నాం మేము నెట్టెకల్ దగ్గర, అక్కడ కూడా సిమెంట్ ఉత్త మట్టి కలిపినారు. మీరు ఆలోచించేయండి, ఇక్కడ ఎవరు హైవేలో ఒక్కరు కూడా అధికారం లేకుండా పని చేస్తున్నారంటే మీరు ఆలోచించేయండి. అంటే ఎవరి మామూలు వాళ్ళకి వస్తే చాలు, ఏదైనా జరిగినాయి, ప్రభుత్వ డబ్బులు సర్వనాశనం చేస్తున్నారు. ఉదాహరణకు ఆదోనిలో ఎస్ఎస్ ట్యాంక్ కట్టినప్పుడు 36 కోట్లు కడితే ఈ రోజు పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా తయారైపోయింది. ఇది నేషనల్ హైవే ఆదోని టౌన్ రాను రాను 30,000 నుంచి 3 లక్షల జనాభా వచ్చిన తర్వాత బైపాస్ రావాలని చెప్పి ప్రభుత్వం ఎంతో కట్టుదిట్టుగా నేషనల్ హైవే చేస్తే ఇది ఈ పరిస్థితి ఆదోనిలో. ఆదోనిలో ఎవరు వచ్చినా మన కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యే పార్థసారథి గారు నాణ్యత లేని వారు రాజీ పడను, క్వాంటిటీ క్వాలిటీలు లేకుంటే నేను రాజీ పడను ఎవరైనా ఉంది అని చెప్పడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో చూడండి, మళ్ళీ ఆయన ఎన్నో రావడం జరిగింది, <coughs> ఇన్స్పెక్షన్ చేసింది. మరి ఇదేనా నాణ్యత? ఇదే నాణ్యత, దీన్ని నాణ్యత అంటారు. ఆ? ఇదే మన దుస్థితి. నేను సిఈ గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నా, నేషనల్ హైవే సిఈ గారికి, మీరు తప్పకుండా కాంట్రాక్ట్ బిల్లు పే చేయొద్దండి. ఇది మళ్ళీ రీ రోడ్ వేసే వరకు వాళ్ళకు బిల్లు చేయొద్దండి. మీ డిపార్ట్మెంట్ లో పనిచేసేటువంటి జేఈ గారిని కానీ సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తున్నా. <clears throat> కొంతమంది వాళ్ళ కాంట్రాక్టర్ దగ్గర పనిచేసే వాళ్ళు ఎంప్లాయీస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అక్కడ వాటర్ నిలబడింది, రైతులు స్టాప్ చేశారని చెప్తున్నారు. <clears throat> రైతులు స్టాప్ చేసేది కాదు, మీరేం చేస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి పని చేసేటువంటి జేఈ గారు కానీ అధికారులు కానీ ఏం చేస్తున్నారు?
నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈరోజు మీరు నెట్టెకల్ నుంచి వచ్చేటప్పుడు చాలా మంది హౌసెస్ ని 1 ఇయర్ వరకు గలాట్ అయినాయి. అక్కడ ఉన్నటువంటి ఇల్లు కట్టుకున్న వాళ్ళు అంటే డెమాలిష్ చేస్తాం, అది చేస్తామని. మళ్ళీ ఇది ఇక్కడ నీళ్లు నిలబడితే ఇక్కడ ఎందుకు మీరు స్టాప్ చేయలేకపోతున్నారు నేను డిమాండ్ చేస్తున్నా. చూడండి, మీరు ఏదో సాకు చెప్పి ఇలాంటి నేషనల్ హైవే ఉంటే మాత్రం ఆదోనిలో ఒప్పుకోము. దీని గురించి దీన్ని హైవే తీసుకుని పోతాము. ఇక్కడ పండుకుని వర్క్ జరిగే వరకు నిద్రపోమని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాము. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచి నేషనల్ హైవే రోడ్డుని బ్రహ్మాండంగా చేయండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. చూడండి ఎమ్మెల్యే గారు, ఇది నాణ్యత, క్వాంటిటీ క్వాలిటీ మీరు చెప్పేది రాజీ పడనని చెప్తున్నారు. ఇదేనా మీరు? మీరు ఇక్కడ వచ్చి ఎన్నెతూరులో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది, బ్రహ్మాండంగా మీడియా ద్వారా చెప్పడం జరిగింది. ప్రజలందరూ నమ్ముతున్నారు. కానీ ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టిలో పెట్టుకోండి, ఇది బిల్లు స్టాప్ చేపియండి. కాంట్రాక్టర్ పైన అయితేనేమి, ఇక్కడ పనిచేసే జేఈ గారిని సస్పెండ్ చేయమని చెప్పి మీరు డిమాండ్ చేయండి. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్, ఎవరు డబ్బు అయితేనేమి దాదాపు ఈరోజు 200 చిల్లర 300 వరకు కోట్ల వరకు శాంక్షన్ చేయడం జరిగింది. మీరు ఇప్పుడే ఇట్లుంటే రేపు పొద్దున పెద్ద వానలు వస్తే కన్నా పరిస్థితి ఏంది, నిలబడుతుంది అసలు. చూడండి, ఇంకా ఇది నాణ్యత. దీంట్లో ఏముందండి? దమ్ములున్నాయా? ఆలోచన చేయండి, తీసుకోండి. ఇది నాణ్యత, క్వాంటిటీ, క్వాలిటీ. ఎమ్మెల్యే గారు రేపు మీరు రేపు రండి, రేపు వచ్చి ఇన్స్పెక్షన్ చేయండి, చేసి దీనిపైన యాక్షన్ తీసుకోమని నేను ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నా. కాంట్రాక్ట్ లారీలు పోతే ఈ పరిస్థితి ఉంటే ప్రైవేట్ వాళ్ళు వచ్చిన తర్వాత ఏం పరిస్థితి? పెద్ద పెద్ద లోడ్లు వస్తాయి, ఇంకా ఈ రోడ్డు నిలబడుతుందా? ఆ ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టిలో పెట్టుకోండి, దృష్టిలో పెట్టుకుని రేపు ఇన్స్పెక్షన్ చేసి బిల్లులు పెండింగ్ పెట్టించి ఇక్కడ పని చేసేవంటే జేఈ గారు ఎవరికైనా సస్పెండ్ చేయించమని మీరు డిమాండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. నా పేరు Devisetti Prakash, ex market chairman.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.